హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay Discount Store. ఈ రోజు మీకోసం మరింత బ్యూటిఫుల్ కలెక్షన్, మరింత బ్యూటిఫుల్ ఐటమ్స్ తీసుకొచ్చేసాను. ఈ రోజు స్పెషల్ ఐటమ్ వచ్చేసి డబల్ షేడ్ లో స్పెషల్ ఐటమ్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లైట్ కలర్స్ ఒక స్పెషల్ హల్చల్ చేస్తున్నాయి, అదొక ఐటమ్ ఒకటి. నెక్స్ట్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లో సూపర్ సూపర్ గా రొటేషన్ అంటే కంటిన్యూ ఎవరు ఓపెన్ చేసిన అవే డిజైన్స్ కనబడుతున్నాయి కదా, అలాంటి డిజైన్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి కాటన్, సమ్మర్ అంటే కాటన్ ఉండాల్సిందే కదా, కాటన్. నెక్స్ట్ మరొక హైలైట్ ఏంటంటే ఈ వీడియోలో పోచంపల్లి పట్టు. నెక్స్ట్ ఈ వీడియోలో జార్జెట్ అండి, 750 రూపాయలు అమ్మే జార్జెట్ ఐటమ్ మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్.
పోచంపల్లి పట్టు.
నెక్స్ట్ వచ్చేసి ఎప్పట్లాగే మరొక కళానికేతన్ పట్టు శారీ, అది కూడా చాలా చాలా స్పెషల్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మేఘా మయూరి పట్టు. ఈ రోజు Highlights, ఈ రోజు మన వీడియోలో షేర్ చేయబోతున్న హైలైట్స్.
Okay sir. Highlights.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, కంటిన్యూగా వాచ్ చేస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మరొక మంచి ఐటమ్ తో మీకు ఇప్పుడు ఇంట్రడక్షన్ ఇవ్వబోతున్నాను. ఫస్ట్ ఐటమ్ తో, బెస్ట్ ఐటమ్ తో. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది.
Okay sir.
Guntur city market, shop number 101, 102, 103, 104.
Yes sir.
So ఈ రోజు స్పెషల్ కలెక్షన్ వాచ్ చేద్దాం.
Sure sir.
So first beautiful collection మీకు ఓపెన్ చేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, చాలా చాలా తక్కువ ధర, మంచి స్పెషల్ కలర్ చార్ట్ వస్తుందండి. ఫస్ట్ అయితే కలర్ మ్యాచింగ్ చూడండి, మొత్తం కూడా లేటెస్ట్ స్టాక్ అండి, మొత్తం కూడా
సో కంప్లీట్గా ఈరోజు అంతా కూడా స్పెషల్స్ అనమాట, న్యూ డిజైన్స్ అండి. సో చూస్తున్నారు కదా, షేడెడ్.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి దీనికి ఇంకా స్పెషల్ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసరికి.
Okay sir.
చూడండి, ఫస్ట్ అయితే శారీ చూడండి,
So light, medium, dark and complete dark and complete dark అనమాట. ఇలా 4 షేడెడ్స్ చాలా బాగుంది.
డబల్ షేడ్ వస్తుందండి.
Double shade.
పళ్ళు కూడా మళ్ళీ ఫ్రిల్స్ వస్తుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. దీనికి ఇంకా మరింత స్పెషల్ గా చూడండి, blouse work, full work blouse వస్తుంది. కేవలం ఈ స్పెషల్ శారీ వచ్చేసరికి చాలా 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 బ్యూటిఫుల్ ప్రైస్ ఇస్తున్నాండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Wow,
మన సూరత్ బాంబే నుంచి చాలా స్పెషల్ ప్రైస్. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి 329 రూపీస్ మాత్రమే.
జస్ట్ 329 రూపీస్ మాత్రమేనండి.
బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా అదిరిపోతుందండి. కలర్ మ్యాచింగ్ కూడా ప్రతిదీ కూడా డబల్ షేడ్ లో వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది. చాలా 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 ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మీకు గమనించినట్టయితే దీంట్లో ఒక స్పెషల్ ఉంది.
Yes sir.
శారీ అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా డబల్ మ్యాచింగ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా మనకి షేడెడ్ మీదే వచ్చిందండి, గమనించండి.
చూడండి, బ్లౌజ్ కూడా షేడెడ్ వచ్చింది. ఇది ఒక special అనమాట దీంట్లో.
So yes sir.
So 6 colour beautiful matching ఎవరు మిస్ చేసుకోవద్దు. మన సూరత్ బాంబే నుంచి నేను మీకు ఇస్తున్నా చాలా చాలా స్పెషల్ ప్రైస్ కేవలం 329 రూపీస్ మాత్రమే, అంటే 329 రూపాయలు.
Yes sir.
6 into 329.
Yes sir.
So మరొక బ్యూటిఫుల్ కలర్ వాచ్ చేద్దాం, మరొక బ్యూటిఫుల్ మోడల్. ఈ ఐటమ్ అయితే చాలా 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 ఎక్సలెంట్ గా ఉంది.
So next డిజైనా?
ఎన్ని పార్సిల్ తెప్పిస్తున్నా అయిపోతూనే ఉన్నాయి. ఎందుకంటే ప్లెయిన్ శారీస్ మీద పడ్డారు జనాలు, మళ్ళీ కన్ను పడింది ప్లెయిన్ శారీస్ మీద.
ప్లెయిన్ శారీస్ మీద.
ఎందుకంటే ప్లెయిన్ శారీ ఉంటుంది, శారీ ప్లెయిన్ కాదండి, బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ప్లస్ దీనికి వచ్చే స్పెషల్ గా బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఇస్తున్నాడు. చూడండి, అంతా కొత్త స్టాక్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాము. ఐటమ్ వచ్చేసరికి
Yes sir.
శారీ మొత్తం కూడా
కాంట్రాస్ట్ మళ్ళీ మనకు వచ్చరికి జెరీ వివింగ్ లైన్స్ రెండు వచ్చినాయి, గమనించండి.
చాలా చాలా
ముఖ్యంగా ఫస్ట్ ట్రెడిషనల్ కాంబినేషన్ ప్లెయిన్ లో.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా full design.
ప్లెయిన్లో ఇలా రావడం. Yes sir.
దీనికి వచ్చేసరికి స్పెషల్ బ్లౌజ్ వస్తుందండి.
Yes sir, blouse.
ఆ స్పెషల్ బ్లౌజే pure georgette bandhani special blouse, contrast చూడండి బ్లౌజ్.
సో బాంధనీలో మనకి వచ్చరికి జిగ్జాగ్ లైన్స్ అనమాట. మనకి బ్లౌజ్ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. టొమాటో రెడ్ విత్ మనకి ఎల్లో.
సూపర్ గా ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది వచ్చేసి క్లాత్ కూడా చాలా కొత్త cloth, latest cloth.
Okay sir.
Price మటుకి చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం 349 రూపీస్ మాత్రమే.
బ్లూ చిలక పచ్చ పికాక్.
ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ విజిట్ చేయండి. City market, Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. చూసారు కదా కలర్ మ్యాచింగ్స్ ఎలా, ఓ బ్లాక్, 6 కలర్స్ మ్యాచింగ్ కూడా, 8 Colour matching అండి.
Yes sir.
చాలా స్పెషల్ మ్యాచింగ్ ఇచ్చాడు. 8 కలర్స్ కూడా, 8 కలర్స్ మ్యాచింగ్.
Okay sir.
దీని క్యాట్లాగ్ వస్తుంది, బుక్ వస్తుంది.
Wow.
ఇవన్నీ కూడా ఒక కాంబో, అంటే బాక్స్ కాంబోస్ లో వస్తాయి. ప్రతిదీ కూడా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. చక్కగా ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ప్రతిదీ కూడా.
Yes sir.
కేవలం 349 రూపీస్ మాత్రమే. మీరైతే 8 కలర్ స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అయితే చూడొచ్చు కదా. క్యాట్లాగ్స్ Apple దందా నడిచిద్ది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో.
Yes sir.
యాపిల్ దందా అంటే యాపిల్ ఎన్ని రకాల మోడల్స్ ఉంటాయో, ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయో అన్ని చూడాలనుకుంటే గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి రండి.
Yes sir.
ఎందుకంటే యాపిల్ లో చూసారు కదా ఎన్ని రకాల మోడల్స్. యాపిల్ లో డైలీ వేర్ నుంచి, ఫ్యాన్సీ నుంచి, బ్లౌజ్ వర్క్ నుంచి, ఇంకా హెవీ స్టోన్ వర్క్స్ నుంచి ఇవన్నీ కూడా, సారీ, ఇవన్నీ కూడా ఇంకా చాలా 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 మోడల్స్ ఉన్నాయి. అయితే ఈ యాపిల్లో ఈ రోజు కొత్తగా వచ్చిన ఒక మహారాణి స్పెషల్ ఐటమ్ అండి. ఐటమ్ పేరు కూడా మహారాణి ఉంటుంది.
మహారాణి.
చాలా చాలా బాగుంటుంది. కానీ ప్రైస్ అయితే మంచి ప్రైస్ ఇస్తున్నాను.
Yes sir. So ఇప్పటి వరకు ఈ రోజు డిజైన్స్ అన్ని కూడా స్పెషల్ ప్రైస్లోనే చూసామండి.
చూడండి
మరొక స్పెషల్ అనమాట.
చక్కగా శారీ అంతా కూడా ఫస్ట్ ఇది మీరు గమనించినట్టయితే tie and dye, tie and డైలో కూడా డబల్ డబల్ టై అండ్ డై వస్తుంది.
Yes sir.
దీన్ని బార్డర్ మీరు గమనించినట్టయితే పైన కింద ఒకేలాగా వస్తుంది.
Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికి ఇంకా స్పెషల్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది వెరైటీ.
బ్లౌజు.
ఇది బ్లౌజ్ చూసారు కదా.
Blouse
ఈ స్పెషల్ ఐటమ్ లో కలర్ మ్యాచింగ్ కూడా మీ దగ్గర 1000 రకాల చీరలు ఉన్నా ఈ కలర్ మ్యాచింగ్ కలవదు.
shimmer lines. Yes sir.
Inner అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
కానీ ప్రైస్ అయితే మంచి ఛాన్స్ ప్రైస్ అండి, కేవలం 369 రూపీస్ మాత్రమే.
కేవలం 369 రూపాయలు మాత్రమేనండి. And fancy chart, shimmer lines and digital border అనమాట.
సూపర్ ఉంటుంది వెరైటీ, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
కేవలం 369 రూపీస్.
ప్రైస్ కూడా అదిరిపోయిందండి.
ఈ బ్యూటిఫుల్ మ్యాచింగ్ Apple లో మరొక special item, Maharani special.
Yes sir. Yes sir.
So miss చేసుకోవద్దు, చాలా చాలా మంచి ప్రాఫిట్ వస్తుంది మీకు. నెక్స్ట్ మరొక పట్టు ఐటమ్ మీకోసం ఛాన్స్ ప్రైస్ లో.
Yes sir.
ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూపించాక ఈ ఐటము బా అనవసరంగా 1000 రూపాయల్లో కొన్నామే అన్నంత ఫీల్ అవుతారు.
పట్టు ఐటమ్ ఛాన్స్ ప్రైస్
కానీ మనం ఇస్తున్నాము సూపర్ ప్రైస్, కేవలం 599 లో. చాలా హెవీ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
599. Yes sir.
సో స్పెషల్ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాము అన్నట్టుగానే అన్ని కలెక్షన్స్ స్పెషల్గా ఉన్నాయండి.
పట్టు పళ్ళు కానీ బ్లౌజ్ కానీ డిజైన్ కానీ చాలా హెవీ వస్తుంది.
ఎస్ సార్. ఇది మనకి వచ్చరికి పళ్ళు.
పళ్ళు, ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా కంటిన్యూగా మీకు ఫుల్ డిజైన్ వస్తుంది.
సార్ సూపర్ ఉంది సార్.
శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ డిజైన్ వస్తుంది.
Yes sir.
Price మటుకి చాలా ఛాన్స్ ప్రైస్ ఇస్తుందండి.
బ్లౌజ్
బ్లౌజ్ కేవలం 599, కేవలం 599.
ప్రైస్ అదిరిపోయింది సార్ అసలు.
ఈజీగా మీరు మార్కెట్ లో కొనాలంటే ఇలాంటి బ్యూటిఫుల్ హెవీ ఐటమ్ ఈజీగా 800 900 హోల్సేల్ లోనే తీసుకుంటారు. కానీ నేను ఇస్తున్నాను చాలా చాలా ఛాన్స్ ప్రైస్, కేవలం 599.
కేవలం 599 రూపాయలకి చూడండి.
ఈ ఐటమ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
మీకు ఇంటి దగ్గర మంచి మంచి లాభానికి అమ్ముకోవచ్చు. 4 Colour special matching వస్తుందండి.
Yes sir. 4 colours.
4 colour special matching వస్తుంది. ఆ కలర్స్ మ్యాచింగ్ కూడా మీరు చూసేయచ్చు.
So green మెరూన్, అలానే మనకి వచ్చరికి బ్లూ పింక్, అలానే మనకి ఆరెంజ్ అండ్ మనకి గ్రీన్ కలర్, కనకంబరం విత్ మనకి వచ్చరికి పర్పుల్ అండి.
4 స్పెషల్ మ్యాచింగ్.
రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగున్నాయి. 599 ప్రైస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, అసలు మిస్ అవ్వకండి. మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
పట్టు చీర కావాలి, లైట్ వెయిట్ కావాలి, ప్రైస్ కూడా కొంచెం చిన్నదిగా ఉండాలి. సో మీకోసం ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
Yes sir.
చాలా సంథింగ్ బయట దొరకదు, మన Own manufacturing, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir. Oh
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను మీకు. ఫస్ట్ అయితే item Pochampally పట్టు,
so light weight Pochampally పట్టండి.
పోచంపల్లి
లైట్ వెయిట్లకి ప్రత్యేకమైన ప్లేస్ ఇచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు, వారి టేస్ట్కి అనుగుణంగా అనమాట ఈ సారీ వచ్చేసరికి. అండ్ షేడ్ కానీ డిజైన్ కానీ కూల్గా ఉంది, గమనించండి.
బ్లౌజ్ కలర్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది, చాలా స్పెషల్ గా కొత్తగా ఉంటుంది కలర్ మ్యాచింగ్.
బ్లౌజ్ ఎస్ సార్, విత్ కలనేత షేడ్ చాలా.
కానీ ఈ ఐటమ్ ఇస్తున్నాను చాలా చాలా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం 419, 419, 419 రూపాయలకి ఈ పోచంపల్లి లైట్ వెయిట్ పట్టు ఐటమ్ 5 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
419 రూపాయలు. Yes sir. 5 రంగులు.
చూడండి, మీరు ఇక్కడ 5 కలర్ స్పెషల్ మ్యాచింగ్ చేస్తున్నాను.
Yes sir.
5 colour special matching సూపర్ గా ఉంటుందండి.
Orange and మనకి రామా గ్రీన్,
రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇదే ఊపుతో ఇదే ఉత్సాహంతో ఇంకొక స్పెషల్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. కళానికేతన్ పట్టు, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్.
కళానికేతన్ పట్టు.
ఫస్ట్ పళ్ళు చూడండి,
Super sir.
Price చెప్తే ఇంకా సూపర్ అంటారు, అంత ఎక్సలెంట్ ప్రైస్ ఇస్తాను.
Oh
ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. లాస్ట్ Ending దాకా కూడా ఫుల్ డిజైన్ ఉంటుందండి.
yes sir.
లాస్ట్ ఎండింగ్ దాకా ఇది జస్ట్ కట్ చెంగు బ్లౌజ్ చూసారు కదా,
కంప్లీట్ కాంట్రాస్ట్ లో హ్యాండ్స్ కి వీవింగ్ వచ్చింది. వెరీ నైస్.
చాలా స్పెషల్ ఉంటుంది.
కలర్ కూడా చాలా yellow pink.
colour matching కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఈ కళానికేతన్ పట్టు ఐటమ్ వచ్చేసరికి కేవలం 479, 479 ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది.
Yes sir. 47 sir, 479. రియల్లీ ఆశ్చర్యం సార్.
కలర్ మ్యాచింగ్ కానీ ఇది వర్క్ కానీ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది item. 5 colour special matching అండి.
Yes sir.
5 colour 6 colours 6 colour special matching వచ్చింది, కేవలం 479.
Orange.
ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, కంప్లీట్ గా లైట్ వెయిట్ ఉంటుంది, రీసెలర్స్ కి మంచి లాభం తెచ్చి పెడుతుంది. సో మరొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నా. ఇది ఛాన్స్ ఐటమ్, ఇప్పుడు ఓపెన్ చేసేది Chance item.
Chance item.
One time చేసామండి, మర్చిపోండి. మంచి Chance item, ఈ ప్రైస్ కి రాదు, వన్ టైం ఛాన్స్.
Okay sir. కానీ స్టార్టింగ్ నుంచి ఇచ్చిన కలెక్షన్ అంతా కూడా ఛాన్స్ ఐటమ్ లాగే ఉంది సార్ ఈరోజు ప్రైజెస్ మాత్రం. సో ఈరోజు కంప్లీట్గా ఛాన్స్ ఐటెంలో మరొక కొత్త కలెక్షన్ అయితే ఓపెన్ చేస్తున్నాం, గమనించండి.
పళ్ళు
Yes sir.
Item super గా ఉంటుంది, మొత్తం హెవీ వస్తుందండి, చాలా హెవీ జకాడ్ వస్తుంది ఐటమ్.
Yes sir.
బ్లౌజ్ కూడా చాలా చాలా special, contrast
Contrast blouse.
Blouse కూడా కాంట్రాస్ట్. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చూడండి. ప్రైస్ చెప్తే ఇట్లా అనుకుంటారు, అలాంటి ప్రైస్ ఇస్తున్నాను, కేవలం 399.
Yes sir. 399.
చాలా మస్తు ప్రైస్ అండి, మస్తు ప్రైస్.
వీడియో సూపర్ ఉంది సార్ ఈరోజు మాత్రం.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి మంచి ఐటమ్స్ ఇవన్నీ కూడా కేవలం 399 లో Ganga silk.
Ganga silk.
Yeah, Ganga పట్టు అండి. గంగా పట్టు అంటే చాలా మందికి ఐడియా ఉంది, 700, 800, 900 పెట్టి అలా కొనుంటారు.
Yes sir.
ఈ గంగా పట్టు ఐటమ్ వచ్చేసరికి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్, కానీ ప్రైస్ మాత్రం కేవలం 399 రూపీస్ మాత్రమే.
అమేజింగ్ ప్రైస్ అండి.
నెక్స్ట్ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కాటన్ లేకపోతే ఏం బాగుంటుంది, కాటన్ ఐటమ్స్ కూడా ఒక రెండు కొత్త మోడల్స్ వచ్చి షేర్ చేస్తాను మీకోసం.
నిజం సార్. Sure.
ఇస్తున్న special Aishwarya cotton.
Yes sir.
ఈ ఐశ్వర్య కాటన్ అయితే చాలా బాగుంటుందండి. కాటన్ టచ్ ఉన్న వాళ్ళకి, అంటే జనరల్ గా కాటన్ శారీస్ ఎక్కువగా అమ్ముకునే వాళ్ళకి చాలా పరిచయం ఉన్న బ్రాండ్ ఐశ్వర్య కాటన్ అంటే సూపర్ ఉంటుంది. కానీ మీకు పరిచయం లేని ప్రైస్ ఇస్తున్నాను. ఇంతకుముందు కనుక ఈ ఐటమ్ కొనుంటే ఎంత ప్రైస్ కొన్నారో నాకు తెలియదు, ఇప్పుడు కంపేర్ చేసుకోండి.
Oh
మన సూరత్ బాంబే గుంటూరు డిస్కౌంట్ స్టోర్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. బోల్డ్ అండ్ వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి.
yes sir.
కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే నంబర్ ఆఫ్ మోడల్స్ వెరైటీస్ ఎక్కువగా చూసుకోవచ్చు.
Yes sir, అవును.
రాలేని పక్షంలో దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి, ఖచ్చితంగా వన్ డే లోనే మీకు డెలివరీ అనేది వస్తుంది.
Okay sir.
ఇప్పుడైతే ఐశ్వర్య కాటన్ లో చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయండి, 15 స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి, 15 కూడా షేర్ చేస్తాను.
Yes sir.
కానీ ప్రైస్ మాత్రం కేవలం 289, అంటే 289 రూపాయలు.
బా 289.
ప్యూర్ కాటన్ అంటే 100% ప్యూర్ కాటన్ వస్తుంది, చీర జాకెట్ వస్తుంది.
Yes sir. Sari with blouse కూడా.
ఓకేనా? First design
So first design.
ఇక్కడ స్పెషల్ వస్తుంది, first design.
Okay sir.
Next వచ్చేసి సెకండ్ డిజైన్. ఆల్ అన్ని కూడా చాలా చాలా స్పెషల్ డిజైన్స్ వస్తాయండి. Next third design చూడండి, చక్కగా దీంట్లో అయితే 20 ఉంటుంది, 20 మ్యాచింగ్ తీసుకోవాలంటే మంచి బ్యూటిఫుల్ ప్రైస్ ఇది, కేవలం 289 రూపీస్ మాత్రమే.
Yes sir. Mustard orange, అలానే రామా గ్రీన్, chocolate shade, every డిజైన్కి 2 2.
చూడండి అన్ని డిజైన్స్ కూడా అన్ని చాలా డిఫరెంట్ గా ఉంటాయి, వెరైటీస్ గా ఉంటాయి.
గ్రే, ఉల్లి పొట్టు shade, shaded navy blue.
చూడండి ఇవన్నీ కూడా కొంచెం ముగ్గు designs, Borders అన్ని డిఫరెంట్ గా చాలా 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 స్పెషల్ గా ఉంటాయి అన్ని designs.
Yes sir. Chocolate, very nice, very nice sir.
ఇలాంటి ఒక్క చార్ట్ పెట్టుకుంటే చక్కగా బోల్డ్ అండ్ వెరైటీస్, బోల్డ్ అండ్ మోడల్స్ మీ దగ్గర ఉన్నట్టుగా ఉంటాయి.
Yes sir.
Next Meena బుట్ట.
Magenta green. Okay.
Next మరొక స్పెషల్ ఐటమ్, ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి, ప్రతి ఐటమ్ కూడా.
ఇదిగోండి, ఇట్లా అంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ప్రతిదీ కూడా చీర జాకెట్ చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
కేవలం ₹289 స్పెషల్ ప్రైస్ అండి.
కేవలం 289 రూపాయలు మాత్రమే.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా ఒక బ్యాగ్ లో వస్తాయండి ఇవన్నీ కూడా.
బ్యాగ్ రూపంలో.
చక్కగా ఇలా ఒక బ్యాగ్ లో వస్తాయి.
Yes sir.
ప్రతిదీ కూడా కవరు ఫోటో ఇలా బ్యాగ్ లో వస్తాయండి. చక్కగా కేవలం ₹289 మాత్రమే.
Yes sir.
So మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ వాచ్ చేయాలంటే మాత్రం కంటిన్యూగా మీరు వీడియోని కూడా ఫాలో అవుతూ ఉండాలి. అలాగే మీరు షాప్ ను కూడా విజిట్ చేస్తూ ఉండాలి. సో షాప్ అయితే విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తో, మరొక స్పెషల్ కలెక్షన్ తో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. Surat Bombay Discount Store, Guntur. Thanks for watching this video.
Thank you sir.